అనపర్తి సీటుపై నెలకొన్న సందిగ్ధతను తొలగిస్తూ టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు మన సీటు విషయంలో క్లారిటీ ఇచ్చినట్లు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఆనందం వ్యక్తం చేశారు. అనపర్తిలో టీడీపీ పోటీ చేస్తుందని ఎవరూ ఆందోళన చెందొద్దని భరోసా ఇచ్చినట్టు చెప్పారు. త్వరలోనే ప్రకటన వెలువడుతుందని ప్రకటించానన్నారు. శుక్రవారం నల్లజర్లలో జరిగిన టీడీపీ పార్లమెంటరీ రివ్యూ అనంతరం తాను చంద్రబాబుతో ప్రత్యేకంగా భేటీ అయినట్టు తెలిపారు. ఎన్డీఏ గెలిపే లక్ష్యంగా కొన్ని సీట్లు మార్పు అనివార్యంగా మారిందని, అనపర్తి సీటు కూడా మార్పు చేస్తున్నట్లు తెలిపారన్నారు. దీంతో నియోజకవర్గంలో టీడీపీ శ్రేణుల్లో ఆనందం వెల్లువిరిసింది.
జై బాబు, జై బాబు, జై బాబు, జై బాబు, రామకృష్ణ నాయకత్వం,
రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై బాబు, జై బాబు, జై బాబు, జై బాబు, జై బాబు, జై బాబు.
రామకృష్ణారెడ్డి నాయకత్వం, రామకృష్ణారెడ్డి నాయకత్వం, రామకృష్ణారెడ్డి నాయకత్వం.
రామకృష్ణ నాయకత్వం!